విద్యుత్ శాఖలో ముఖ్యంగా నల్లగొండ శాఖకు సంబంధించి గిరిజనుల విద్యుత్ ఉద్యోగుల తరపున ఒక సమావేశం ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణ ద్వారా అందరూ ఏకీకృతమై సంఘీభావంగా అందరూ ఇక నుంచి అందరి సమస్యలను, ఒక్కొక్కరి సమస్యలను అందరి సమస్యగా భావించి భవిష్యత్తులో సమస్యల పరిష్కారానికి అందరూ కలిసి రావాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఈరోజు Nalgonda సూపరింటెండెంట్ ఇంజనీర్ గారిని వ్యక్తిగతంగా కూడా కలిసి సార్ని కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ అంటే న్యాయపరమైన ఎటువంటి సమస్యలైనా సరే పరిష్కరించాలని వేడుకోవడం జరిగింది. ఒకవేళ కావాలని ఏ ఒక్క అధికారి కూడా హింసించినా, ఇబ్బంది పెట్టినా, ఏ ఒక్కరికి ఇబ్బంది పెట్టినా కూడా మేమందరం తోడై అవసరమైతే ఏ పని చేయడానికైనా సరే, ఎటువంటి దుర్మార్గులకైనా సరే, ఇంతకుముందు గతంలో మీరు చూశారు కదా, రఘుమారెడ్డి అంటే దుర్మార్గపు దుష్ట బుద్ధి గల రాక్షస బుద్ధి గల ఒక రఘుమారెడ్డినే చీల్చి చెండాడి ఒక రెడ్డి కులములో చీడ పుట్టిన ఒక రఘుమారెడ్డి అని సిహెచ్ కొండల్ రెడ్డి గారు చెప్పిన విధంగా అది వాస్తవమని ప్రూవ్ చేశాము. కానీ ఇక నుంచి ఎవరైనా సరే అందరూ న్యాయంగా ఉండాలి, న్యాయబద్ధంగా పనిచేయాలి, అందరి హక్కులను కాపాడే విధంగా హరించకుండా పనిచేయాలి. అటువంటి అధికారులకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ,
ఉద్యోగాల సంక్షేమ సంఘం తరపున మన జెండా ఆవిష్కరణ గురించి మరి మన కోటేశ్వరరావు గారు ఫ్యూ మినిట్స్ దీనిపైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గిరిజన ఉద్యోగులలో ఐక్యతా భావంతో ఏర్పడటమే కాకుండా Nalgonda అంటే ఇది యాక్చువల్గా పోరాటాల కిల్లాగా పేరుగాంచినటువంటి ఈ నల్గొండలో ఇంతవరకు వివిధ రకాలుగా అంటే సరి అయిన న్యాయం జరగక ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి అయిన మన ఉద్యోగస్తులకి ఇక నుంచి అయినా సరే న్యాయం జరగాలి. జరిగే విధంగా మన లాంటి పెద్ద మనుషులు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా అందరం ఏకమై మన గొంతును వినిపించుకొని మన హక్కుల్ని పరిరక్షించడానికి, యాజమాన్యంతో కలవడటానికి, నిలబడటానికి మన వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అడగనిది అమ్మాయిని అన్నం పెట్టదనేదే సామెత. కానీ వాస్తవం ఏమిటంటే మన హక్కుల్ని మనం గినిగా మనకు ఉన్నటువంటి వివక్షతను, మన మీద జరుగుతున్నటువంటి వివక్షత, ఎందుకంటే మన దగ్గర కండబలం లేదు, ఆర్థిక బలం లేదు, రాజకీయంగా కూడా బలం లేదు. కాకపోతే ఇప్పుడు రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతున్నా కొద్దీ ఈ పల్లెల నుంచి పట్టణ స్థాయి వరకు వివిధ రూపాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ యొక్క గిరిజనులకి నేనున్నానని భరోసా ఇచ్చే నాయకుడు, సరి అయిన నాయకుడు ఎవడు లేడు. ఓట్లప్పుడు మన దగ్గర వస్తారు, మన తల్లిదండ్రులకు, అక్కమామలకు, బావమరుదులకు మాయ మాటలు చెప్పి మనతో ఓట్లు దండించుకుంటారు. ఓట్లు అయిన తర్వాత అంటే ఓడ దాటే వరకు ఓడ మల్లయ్య అంటే తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు మన మన యొక్క భవిష్యత్తును కానీ మన ఇబ్బందులను కానీ మనకు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాము అంటే, ఇప్పుడు నేను ఒక పెద్ద స్థాయిలో డి అనుకోండి, మీరు ఏఈ కానీ ఇంకా ఏడీ కానీ ఇంకా క్షేత్రస్థాయిలో లైన్మెన్ హెల్పర్ల పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంది. మనం ఎవరికి చెప్పుకోలేము, ఎవరికి చెప్పుకున్నా కూడా మన మాట వింటారు, ఈ చెవిన వింటారు, కాసిపాకి మర్చిపోతారు. ఎందుకంటే నేను నా వ్యక్తిగతంగా ఎన్ని రకాలుగా వివక్షతకు గురయ్యానంటే నాకు న్యాయం జరగాలని చెప్పులు అరిగేలా మా సిఎండి ఆఫీస్ చుట్టూ తిరిగి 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 వేడుకున్న దండం పెట్టారు, సార్ నాకు మీరే దేవుడు, నాకు దేవత లేరని 2017 నుంచి 18, 19, 20 దాకా అడిగి అడిగి విసిగి వేసారి నాలో ఉన్న దాగి ఉన్న ఒక సింహం బయటికి వచ్చి నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, నేను మునిగినా పర్వాలేదు, కానీ భవిష్యత్తులో ఏ ఒక్క గిరిజనుడు కానీ, గిరిజనుడే కాదు ఎవరికైనా సరే న్యాయం జరగాల్సిన వ్యక్తికి న్యాయం జరగకుండా ఉండకూడదు అని నేను అయితే ఈ ఒడ్డు లేకుంటే ఆ ఒడ్డు అని తిరగబడ్డేటప్పుడు ఎక్కడ అది ఆ దేవతలే నా మీద వచ్చి ఆ యొక్క బలం ఇచ్చారో ఏమో నాకు తెలియదు, కానీ ఎక్కడ కూడా ఎన్నో వెనక్కి తిప్పాలి. మన రామ్జీ నాయక్ గారు కూడా ఒక డైరెక్టర్ గారి దగ్గర తీసుకుపోయాను. డైరెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి రామ్జీ నాయక్ గారు కూడా ఊహించని విధంగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఏ కులమైనా కానీ వివక్షత జరగకూడదు అని చెప్పి ఒక డైరెక్టర్ గారి దగ్గర కూర్చొని రెడ్డి సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఉన్నత స్థాయిలో ఉన్న సిఎండిని కూడా ప్రశ్నించాను. ప్రశ్నించిన ఎప్పుడైనా వెన్ను వెనక్కి తిరగడం కానీ జరగలేదు. కాబట్టి మీరు ఎక్కడైనా ఇబ్బంది కలిగినా ఏం జరిగినా కూడా నిరాశ నిస్పృహకు లోను కాకుండా మీరు అడగండి, మన వాళ్ళ ద్వారా అడగండి. తర్వాత మన వాళ్ళు పిలిస్తే నేను కూడా గొంతుకుని వస్తాను, మీకు అందరికీ న్యాయం చేసే విధంగా ఉంటాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అందరికీ లీడర్ రావాలంటే రాదు. లీడర్ అనే వ్యక్తి ఎట్లా ఉండాలంటే మనం ముందు నడుస్తూ మనలాగా మనతో పాటు అదే వరుసలో నడిచే విధంగా ఉండాలి. కానీ నేను గొప్ప అనే ఉద్దేశంతో కింది స్థాయి వాళ్ళు మామూలు అనే భావం కాకుండా ఐక్యత భావంతో ముందుకు పోయి క్షేత్రస్థాయిలో ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా దయచేసి నెహ్రూ, రామ్జీ, పరిగెత్తు, ఇది పరిగెత్తుకోవాలి. వాస్తవంగా నేను పేర్లు చెప్పొద్దు, కానీ ఈ సందర్భంలో మీకు చెప్పాలి, ప్రతి కులంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. రఘువరెడ్డి అనే వ్యక్తి గురించి సిహెచ్ ఏడుకొండలు సిద్దిపేట ఆయన ఏమన్నాడు తెలుసా? మా కులంలో చెడి దుర్మార్గపు అడ్డగాడిద అని చెప్పడం జరిగింది. ఆయన ఇప్పటికీ మొన్ననే ఆర్డర్ ఇచ్చారు ఆయన అనుకూలంగా. ఆయన సేమ్, ఆయన కూడా రెడ్డియే, కానీ ఆయనకి న్యాయం జరగాలని దాదాపు 10 సంవత్సరాలు పిచ్చి కుక్కలాగా తిరిగితే ఇప్పుడు వచ్చే క్రమంలో ఏడుకొండలు సిద్దిపేట ఆయనకి అనుకూలంగా న్యాయస్థానంలో ఆయనకి అనుకూలంగా ఆర్డర్ వచ్చింది. అలాగనే ఇంకొక విషయం, నా దోస్తు వ్యక్తి ఆయన వేరే కులం, ఆయన న్యాయం జరగాలని నేను కూడా అడిగా, కానీ అప్పుడు జరగలే.
కొట్టినట్టు మన న్యాయస్థానంలో ఆయన అనుకూలంగా ఆర్డర్ ఇచ్చింది. చూడండి, అంటే మనకు న్యాయం జరగాలంటే న్యాయస్థానాన్ని చేరుకోవాలి. ఇది అన్యాయం కాబట్టి ఇక్కడ నుంచి మన న్యాయాన్ని మనమే కాపాడుకునే విధంగా అడుగులు వేయాలని మనసారా కోరుకుంటూ.
Thank you, thank you. సరే సరే, చేసేసిన ఒక 2 నిమిషాలు అయిపోతుంది, ఏం లేదు. ఇప్పుడు మన కోటేశ్వరరావు గారు చెప్పినట్టు తూచా తప్పకుండా మీరందరూ యూనిటీగా ఉండాలని అతను సూచిస్తున్నారు. కాబట్టి అతని సలహాని మనం కంపల్సరీ పాటిద్దాము. ఇప్పుడు మన కంపెనీ సెక్రటరీ ఒక 2 మినిట్స్ మాట్లాడండి.
ఓకే, మాట్లాడండి.
నెహ్రూ గారు, ప్రెసిడెంట్ ఎక్క నిమిషం సార్, ఏకాదం క్లోజ్ కర్నా 2 నిమిషం వెంకటేశ్వర క్లోజ్ 2 నిమిషం 2 నిమిషం ఆకాండి.
అందరికీ నమస్కారము. రాష్ట్ర గిరిజన విద్యుత్ ఉద్యోగుల సంఘం జెండా ఆవిష్కరణకు చేసిన పెద్దలందరికీ, రామ్జీ సార్కి, కోటేశ్వరరావు సార్కి, మరి ఫకీరా సార్కి, మరియు స్వామి, మరి ఇతర పెద్దలందరికీ నమస్కారము. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఇదే పరిస్థితి ప్రతి జిల్లాలో మన జెండా ఆవిష్కరణ చేయాలని కోరుకుంటున్నాను. అట్లనే మన ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇక్కడ రాష్ట్ర నాయకత్వం రెడీగా ఉన్నది మన ఇష్యూస్ పరిష్కరించడానికి. మీరు ఏ టైంలోనైనా ఫోన్ చేయొచ్చు. ఈ మధ్యలో అందరి నంబర్లు కూడా చేంజ్ అయినాయి, దయచేసి అవి కూడా నోట్ చేసుకోండి. ఈ ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టాలని అందరికీ కోరుకుంటూ ముగిస్తున్నా.
Thank you, thank you, thank you Venkateswarlu,
అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ సేన రామ్ రామ్. ఇక్కడ ఇచ్చేసిన మన కార్మిక సోదర సోదరిమణులు మరియు మనం పిలవగానే స్టేట్ నాయకత్వం జనరల్ సెక్రటరీ కానీ, కంపెనీ సెక్రటరీ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ఏడీ లెవెల్లో, ఏ లెవెల్లో, ఇది డివిజన్ లెవెల్ నుంచి, సెక్షన్ నుంచి అందరికి ఇచ్చేసిన వారందరికీ నమస్కారాలు. మనము మన మన అందరూ ఉంటేనే నాయకత్వం ముందు నడుస్తుంది. అందరూ బలంగా తయారవుతున్నారు. వేరే అసోసియేషన్ కానీ, వేరే యూనియన్లు కానీ. మనం ఏదైనా చేయాలంటే మనుషులు, కార్యకర్తలు ఉండాలి, కార్మికులు ఉండాలి. అట్లా ఉంటేనే మనం ఏదైనా ఒక పని సాధించాలంటే ఒక డి కానీ ఒక సిఎండి దగ్గర పోవాలన్నా ఒక 20 మంది 30 మంది ఉంటేనే ఏ పనైనా సాధ్యం చేయాలంటే, మన పని మనం చేసుకోవాలంటే మనకు మన వంతుగా అందరు వచ్చేదే సక్సెస్ అవుతుంది కాదు. కాబట్టి ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
thank you. ఇప్పుడు మన జెండా ఆవిష్కరణ ముందుగా కోటేశ్వరరావు రండి. వాడి రా బా దిద్దాంగా ఫకిరానా గేడి పైకి రండి, పైకి రండి. కోటేశ్వరరావు ఇవ్వండి, ఓపెన్ మా జెండా కాడుతున్నాం. ఇప్పుడు మన కోటేశ్వరరావు గారు మరి మన స్టోన్ ఫలకాన్ని ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏయ్ జవా చలో అరే రే రే జవా చలో అరే అరే జవా చలో బిఆరే జవా చలో
గిరిజనుల ఐక్యత
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
ఇది అయిన తర్వాత
ये तांडे तांडेन भिया एलगु दीनो छ ये, अंदर से तांडेन चांद कर दीनो ये, वो चढ़ो कर दीनो ये। ये तांडे तांडेन भिया, तांडे तांडेन भिया, तांडे तांडेन भिया, तांडे तांडेन भिया, तांडे तांडेन भिया एलगु दीनो छ ये, अंदर से तांडेन चांद कर दीनो ये, वो चढ़ो कर दीनो ये। रे जावा चालो भिया रे, जावा चालो बाई, गोर बाई एक येन जावा चालो नी ये, करला चालो नी ये। जावा चालो भिया रे, जावा चालो बाई, कोटेसराव भिया रे लारे जावा नी ये, जावा चालो नी ये। ये जना जातरा येन रे, एक येन यावो रे, कोटेसराव भिया रे लारे जावानी रे, मारे गोरु भिया रे। ये जना जातरा वेन बापू, जना जातरा वेन बापू, जना जातरा वेन बापू।
జరా తోడా కాబట్టి జరా.
जातरा वेन बापू, जना जातरा येन रे, एक येन यावो रे, कोटेसराव भिया रे लारे जावानी रे, मारे गोरु भिया रे।
వర్ధిల్లాలి.
ఐక్యత.
వర్ధిల్లాలి.
रे जावा चालो भिया रे, जावा चालो बाई, गोर बाई एक येन जावा चालो नी ये, करला चालो नी ये। जावा चालो भिया रे, जावा चालो बाई, कोटेसराव भिया रे लारे जावा नी ये, जावा चालो नी ये।
ఓకే, ఈ సందర్భంగా వర్ధిల్లాలి. మరి ఈ సందర్భంగా మన స్వామి నాయక్ గారికి మరి vote of thanks చెప్పవలసింది కోరుతున్నాం.
Nalgonda విద్యుత్ గిరిజన ఉద్యోగుల సంఘం తరఫున ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టేట్ జనరల్ సెక్రటరీ రామ్జీ గారు, అలాగే కంపెనీ ప్రెసిడెంట్ నెహ్రూ నాయక్ గారు, కంపెనీ సెక్రటరీ ఫకీరా నాయక్ గారు, అలాగే అడ్వైజర్గా ఉన్న మన POWER KOTESWARA RAO, దిరావత్ కోటేశ్వరరావు గారు, ఏడి శంకర్ నాయక్, ఏడి బాలియా నాయక్, ఇక్కడ ఉన్న మన బ్రాంచ్ రీజనల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు, రవి, మణిపాల్ గారు, ఇక్కడ ఏఈస్ అందరికి కూడా నమస్కారం. చాలా సంతోషం. Nalgonda జిల్లాలో 2005లో మనం గిరిజన విద్యుత్ ఉద్యోగుల సంఘం స్టార్ట్ చేశాం. అప్పటి నుంచి కూడా మ్యాక్సిమం యాక్టివ్గానే ఉంటుంది మన జిల్లా. ఎవరికేమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ముందుండి మన జిల్లాలో పైన స్టేట్ నాయకత్వం దాకా పోకుండానే ఇక్కడే సాల్వ్ చేసుకుంటున్నాం. మీరందరూ ఐక్యంగా ఏ ఒక్కరికి అవసరం ఉన్నా కూడా అందరూ కూడా వస్తే ఏమైందంటే మనకు సమస్య అనేది చాలా ఈజీగా ఉంటుంది. నాకు సమస్య వచ్చినప్పుడే పోదామంటే సమస్య ఎప్పుడు సాల్వ్ కాదు. మన కమ్యూనిటీలో, మన ఉద్యోగుల్లో, గిరిజన విద్యుత్ ఉద్యోగుల్లో ఏ ఒక్కరికి సమస్య వచ్చినా మనం అందరం ఏకధాటిగా వచ్చినప్పుడు అవతల మేనేజ్మెంట్ కూడా సో వీళ్లకు ఏ ఒక్కరికైనా ప్రాబ్లం వస్తే వీళ్ళందరూ వస్తారు, సో వీళ్ళకి అన్యాయం జరగకూడదు అని జాగ్రత్త పడుతుంది మేనేజ్మెంట్. మనకు ఆయన సమస్య వచ్చినప్పుడు మనకెందుకులే అనుకుంటే మనకు నెక్స్ట్ ఇంకొకరు కూడా ఆ సమస్య వస్తుంటుంది. సో అందరూ కూడా యూనిటీకి ఉండి మన సమస్యలను మనం పరిష్కరించుకొని జాతి కొరకు, మనకు వ్యక్తిగతంగా ఏం జరగలేదని చెప్పి ఆలోచించొద్దు. వ్యక్తిగతంగా అది ముఖ్యం. మన కమ్యూనిటీకి pay back to society అన్నట్టు మన కమ్యూనిటీకి మనం ఏం చేసాం, మనం రిజర్వేషన్స్ పొందాం కాబట్టి మన కమ్యూనిటీకి మనం ఎంతో కొంత యూనిటీగా మన అసోసియేషన్ ద్వారా ఉమ్మడిగా పోరాటం చేసి రాబోయే భవిష్యత్తు వాళ్ళు మన జూనియర్స్ కానీ రాబోయే ఎంప్లాయీస్ కూడా ఒక మార్గదర్శకంగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర నాయకత్వానికి మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you అన్నాడు.
Thank you. Right. Thank you. Thank you.
ये तांडेन देखू कन भिया चलगो तो रे, गोरू रोवेला देखन बाधा पड़े रोच रे, हाई करे रोच रा। ये तांडेन देखू कन, तांडेन देखू कन, तांडेन देखू कन, तांडेन देखू कन, तांडेन देखू कन भिया चलगो तो रे, गोरू रोवेला देखन बाधा पड़े रोच रे, हाई करे रोच रा। रे जावा चालो भिया रे, जावा चालो बाई, गोर बाई एक येन जावा।